అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమాల్లో భాగంగా యోగా గురించి అవగాహనను పెంపొందించుకోవడం కోసం ఈరోజు యోగాచార్యులు శ్రీ B రాంచందర్ గారు మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి యోగాపై అవగాహనను పెంచుకుందాం. వారు యోగా రామచందర్గా ప్రసిద్ధులు. యోగానే తన ఇంటి పేరుగా మార్చుకుని వారు యోగాని కొనసాగిస్తున్నారు. అయితే ఈరోజు వారిని అడిగి యోగాపై అవగాహనని పెంచుకుందాం. నమస్కారం.
నమస్కారం సార్.
అయితే మనకు యోగాతో ఎలాంటి ఆరోగ్య సమస్యల్ని మనం
అదే
క్లియర్ చేసుకోవచ్చు, ఎలా మనం క్లియర్ చేసుకోవచ్చు విషయాల్ని మా శ్రోతలకు.
ఓం. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు, నమస్కారం. యోగా వల్ల ఎటువంటి సమస్య అయినా మనము తొలగించుకోవచ్చని క్లియర్గా మనకు చెప్తుంది. ఎందుకంటే ఒక్కొక్క ఆసనాలు కానీ ప్రాణాయామం కానీ మనకు ఇచ్చిన 8 అంగాల్లో పతంజలి మహర్షి లోక కళ్యాణం కొరకు అష్టాంగ యోగాన్ని అందించడం జరిగింది. అదొక భారతదేశం యొక్క పూర్వులు ఋషుల యొక్క వరం. మనం దాన్ని అనుసరించినట్టయితే మన జీవితాన్ని ఒక రాజమార్గంలో నడిపించుకోవచ్చు. అయితే కేవలం మనకు మన మనిషి ఏవేవి భాగాలు ఇంపార్టెంట్, ఏవేవి ఎన్ని అంగాలు, ఒక పెద్ద వ్యవస్థ మానవ శరీరమే, it's a very great system. ఆ సిస్టంలో పొట్ట భాగం ఒకటి, దాన్ని కంట్రోల్ చేసుకున్నట్టయితే పొట్టను పెంచుకోకుండా, పొట్ట నుంచి అనారోగ్యం వస్తుంది కాబట్టి పొట్టను పెంచుకోకుండా ఆరోగ్యవంతంగా ఉంచుకోవడం ఒకటి. మనకు వెన్నుపూస కూడా ఒక స్తంభం లాంటిది ఈ శరీరానికి. ఆ వెన్నుపూస భాగంలో 33 జతల నాడులు ఉన్నాయి. అవన్నీ కూడా all parts of the body, అన్ని అంగాలకు కనెక్ట్ అయి ఉన్నాయి కాబట్టి దాన్ని కూడా ఆరోగ్యంగా ఉంచుకోవడం, స్ట్రేట్ కూర్చోకుండా, వంకర కూర్చోకుండా అనేక ఆసనాలు కూడా దానికి సంబంధించినవి. అదేవిధంగా brain system is also more important. అక్కడ ఇంపార్టెంట్ గ్లాండ్స్ ఉన్నాయి, pituitary, pineal glands, thyroid glands. కాబట్టి అది కూడా బాగా ఉంచుకుంటే మనకు ఇతర గ్లాండ్స్ అన్నీ కూడా సరిగ్గా పనిచేసుకోవడానికి అక్కడి నుంచి రాజగంధి ఆదేశాలు ఇస్తుంది. కాబట్టి మనం అంత వ్యవస్థ అంతా, టోటల్ వ్యవస్థ అంతా కూడా బాగుండే అవకాశం ఉంటుంది. If you practice regular practice of sadhana, our endocrine system ఉంది, ఆ సిస్టమ్ అంతా కంట్రోల్ అయ్యి రెగ్యులేట్ అయ్యి మనలో హార్మోన్స్ అన్ని గ్రంథులు from all the glands will be secreted in a right way, correct విధానంతో మన యోగ సాధనలోనే ఉంది. ఇంకా అంతకన్నా వేరే మార్గం లేదు. మనకేమైనా గ్రంథి సరిగ్గా పనిచేయనట్టు, if any modified function of the gland can be notice immediately, మనకి వెంటనే తెలిసిపోతుంది. తర్వాత సాధనలు ఉన్న వాళ్ళకు దాన్ని మనం రిపేర్ చేసుకోవడానికి, రెక్టిఫై చేసుకోవడానికి, కరెక్ట్ చేసుకోవడానికి సంబంధిత ఆసనాలు, సంబంధిత ప్రాణాయామం, ధ్యానము, ఇక బంధాలు, ముద్రలు అవన్నీ. కాబట్టి మనకు ఆరోగ్యంగా ఉంచుకోవడం యోగాకు మించిన సాధన ప్రపంచంలో లేదని మనకు స్పష్టంగా అర్థమైపోతుంది. ఇంకోటి ఏంటంటే మనలో ఉండే బోన్స్ అండ్ మజిల్స్ అంటే ఎముకలు, కండరాలు యొక్క సమన్వయం, కోఆర్డినేషన్ అండ్ Nerves and gland system under coordination, respiratory system under coordination, circulatory system under coordination. అంటే సమన్వయం ఉన్నప్పుడు అన్ని లోపల మనలో ఉండే వ్యవస్థ అంతా సమన్వయం ఉన్నప్పుడు అనారోగ్యం బారికి పడే అవకాశం లేదు. ఇప్పుడు ఇది కేవలము యోగ సాధనలోనే సాధ్యమవుతుందని శాస్త్రం తెలుపుతుంది, మనకు అనుభవంలో కూడా అర్థమవుతుంది. దాంతోపాటు మనలో జీవితంలో సాధారణంగా అసంతృప్తితో ఉంటారు. ఆ అసంతృప్తిని తొలగించుకోవడానికి ఇది మనకు సహకరిస్తుంది. ఎంత చెప్పుకున్నా తక్కువే. ఇది ఒక పెద్ద సముద్రం కాబట్టి ఆ సముద్రంలో కొంత బిందువులు ఆస్వాదించిన, కొద్దిగా అక్కడ చూసి దానిలో స్నానం చేసినా మనకు తప్పనిసరి మన జీవితాన్ని ధన్యం చేసుకోవచ్చు. కొంత కొంత పాటించి అర్థం చేసుకుని ఆచరణ జీవితంలో యోగాని మిళితం చేసుకుంటే ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా పూర్తి జీవితాన్ని సాఫీగా సాగించు. దాదాపు 42 సంవత్సరాల నుంచి యోగాలో ఉన్నాం. ఎక్కడ కూడా సతి దీర్ఘకాల నైరంతరం సత్కార సేవితో దృఢభూమి అంటే ఎక్కడ ఆగకుండా, ఏ రోజు కూడా ఆగకుండా మనకు భోజనం ఎంత అవసరమో అంతే అవసరం యోగాని కొద్ది కొద్దిగా 10 నిమిషాల 20 నిమిషాల మీ అనుకూలాన్ని బట్టి మనం చేసుకున్నట్టయితే కేవలం శారీరకంగా కూడా చేసుకోవచ్చు, లేకుంటే ప్రాణికంగా కూడా ప్రాణాయామం చేసుకోవచ్చు, లేకుంటే ధ్యానం చేసుకుంటూ ఎట్లా అవసరం ఉంటే అట్లా జ్ఞానం కూడా పెంచుకోవచ్చు దీని ద్వారా. కాబట్టి మనకు యోగా అనేది ఒక మన సంపూర్ణ ఆరోగ్యాన్ని అందించడానికి సహకరిస్తుంది. ఆధునిక యుగంలో ప్రతి ఒక్కరికి human wants are unlimited, one desire fulfils another will take place అని ఒక ప్రావర్బ్. అంటే అంతులేని ఆ కోరికలతో ఒక కోరిక నెరవేరని మరో కోరిక వచ్చి తీరుతుంది. కాబట్టి వాళ్ళు ఎక్కడ కూడా సంతోషంగా తృప్తిగా ఉండడానికి అవకాశం లేకుండా చేస్తుంది ఈ ఆధునిక యుగం. కాబట్టి మనము ఈ డయాబెటీస్ కానీ తర్వాత బీపీ కానీ ఇవన్నిటిని కూడా తగ్గించుకోవడానికి డయాబెటీస్, సపోజ్ డయాబెటీస్ ఉందనుకో వాళ్ళకు కొన్ని ఇంపార్టెంట్ ఆసన్స్ ఉన్నాయి. అర్ధమచంద్రాసనం కానీ, భుజంగాసనం కానీ, శలభాసనం కానీ, అండ్ వక్రాసనం కానీ, అండ్ ప్రాణాయామంలో కూడా నిలబడే ఆసనంలో త్రికోణాసనం కానీ కొన్ని ఆసనాల ద్వారా డయాబెటీస్ తప్పనిసరి ప్యాన్క్రియాస్ని యాక్టివేట్ చేసి ఇన్సులిన్ బాగా ప్రొడ్యూస్ చేసుకోవడానికి ఇవి కొన్ని ఆసనాలు తోడ్పడతాయి. అదేవిధంగా ప్రాణాయామం కూడా, ప్రాణాయామంలో కూడా అగ్నిసార క్రియ అని కొన్ని ఉంటాయి. అవి వాటి కూడా ప్రాణాయామం చేయడం వల్ల కూడా మనం తగ్గించుకోవచ్చు. ఇక మెయిన్గా సంజీవిని ముద్ర ఉంది. యాక్చువల్లీ మధుమేహ ముద్ర అంటారు. ముద్రలు కూడా చూపుడు వేలు ఈ బొట్టన వేలు కింది భాగం నుంచేసి ఈ బొట్టన వేలుతో రెండు వేలని మధ్య వేలు ఉంగర వేలు తాకితే సంజీవిని ముద్ర అంటే డయాబెటీస్ తగ్గించుకోవడానికి, గ్యాస్ ట్రబుల్ తగ్గించుకోవడానికి, హార్ట్ ఎలిమెంట్స్ రాకుండా ఉండడానికి. ఒకవేళ హార్ట్ ఎలిమెంట్స్ ఎవరికైనా వస్తే ఫస్ట్ ఎయిడ్గా ఇది సహకరిస్తుంది. 10 నిమిషాలు రోజు కనుక ఉదయం సాయంత్రం ఉండగలిగితే మనకు మధుమేహాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. అట్లాగే ఇంకా థైరాయిడ్ ప్రాబ్లం అనుకో, థైరాయిడ్ జనరల్లీ థైరాయిడ్ కూడా నేను చూస్తున్నా లేడీస్లో ఎక్కువ వస్తుంది, లేడీస్ కంటే జెంట్స్ కూడా బాగానే వస్తున్నది. థైరాయిడ్ ప్రాబ్లమ్ని తగ్గించుకోవడానికి మనకు కొన్ని ఆసనాలు ఇంపార్టెంట్ ఆసనాస్ ఉన్నాయి. జనరల్లీ సర్వైకల్ స్పాండిలైటిస్ వస్తే తల కిందికి రావద్దు. ఇక్కడ ఈ చిన్న చెస్ట్ టచ్ అయ్యేటట్టు కొన్ని ఆసనాలు, సర్వాంగాసనం కానీ, పాశిని ముద్ర కానీ, అండ్ పూర్ణ శశాంకాసనం కానీ, ఇవన్నీ కొన్ని ఆసనాలు, పశ్చిమోత్తాసనం కానీ, డిఫరెంట్ ఆసన్స్ వల్ల తగ్గించుకోవచ్చు. ప్రాణాయామం ఉజ్జయి ప్రాణాయామం. ఉజ్జయి అంటే కంఠం నుంచి గురకలాగా అనే శబ్దం తీసుకొచ్చి లెఫ్ట్ ఎడమతో వదిలేయాలి. ఉజ్జయి ప్రాణాయామం వల్ల కూడా ఈ థైరాయిడ్ ప్రాబ్లం తగ్గించుకునే అవకాశం చాలా ఉంది. అందులో ఒక ముద్ర అంటే శంఖ ముద్ర అంటారు. ఎడమ అరచేతిలో కుడి చేతి బొట్టన వేలు పెట్టి ఎడమ చేతి యొక్క 4 వేలు బొట్టన వేలు మూసేసి ఈ కుడి చేతి మధ్య వేలు ఎడమ చేతి బొట్టన వేలు కలిపేస్తే శంఖంలాగా తయారవుతుంది. ఈ శంఖ ముద్ర 15 నిమిషాలు ఉదయం సాయంత్రం ఉంటే దీన్ని థైరాయిడ్ ప్రాబ్లం తగ్గించుకోవచ్చు. థైరాయిడ్ ప్రాబ్లం వచ్చిందంటే వాళ్ళు చాలా వీక్గా కానీ చాలా హెవీ పర్సనాలిటీ కానీ అయ్యే అవకాశం ఉంటుంది.
అయ్యే అవకాశం.
కాబట్టి దాన్ని బట్టి ఏంటంటే మనకు ఇండైజెస్టివ్ సిస్టమ్ అంతా పాడైపోయినట్టు మనకు, లేకపోతే దాన్ని సరిగ్గా ఫంక్షన్ చేయనట్టు మనకు అర్థమవుతుంది. కాబట్టి ధ్యానం కూడా చేసుకోవచ్చు. మా దగ్గర చాలా మటుకు ఒక నెల రోజులు చేస్తే తగ్గిపోయిన వాళ్ళు, వాళ్ళు ఎంతైతే ఉండాలో అంతకంటే ఎక్కువ వాళ్ళు మెల్లమెల్లగా ఒక నెల, 2 నెలలు, 3 నెలల లోపల వాళ్ళు చాలా తగ్గించుకున్న వాళ్ళు చాలా ఉన్నారు. థైరాయిడ్ ప్రాబ్లం. అట్లాగే ఆస్తమా ప్రాబ్లం ఉంటుంది. ఆస్తమా, షుగర్ అంటే ఆస్తమా అంటే డిజార్డర్, శ్వాస సరిగ్గా ఆడకుండా. అది నిజానికి కొంత ఏమంటారంటే asthma is not a disease, it's disorder of the breathing system. శ్వాస సరిగ్గా ఆడకపోవడం. దానికోసం మనం ఆహార నియమాలు పాటించాలి. సరిగ్గా ఆహార నియమాలే అన్నిటికంటే సగం వ్యాధి ఆహార నియమాల ద్వారానే తగ్గిపోతుంది ఆస్తమాలో, పర్టికులర్ ఆస్తమాలో. ఆహార నియమాలు మనం your treatment must be started from kitchen, అంటే వంటగది నుంచి మన యొక్క ఆరోగ్య సమస్యల దీని వ్యాధి నివారణ కోసము ట్రీట్మెంట్ అంటే జిగుటు పదార్థాలు తినడం, బెండకాయ, దొండకాయ, చామగడ్డ, ఆలుగడ్డ, అంటే వేపుడు, sweets, cool drinks, ice creams అటువంటి తగ్గించుకుంటే చాలా మటుకు నయం. ఎందుకంటే ఇక్కడ వీళ్ళకు డైజెస్టివ్ సిస్టమ్ అగ్ని, మన దగ్గర అగ్ని ఉంటుంది కదా, జఠరాగ్ని, ఆ జఠరాగ్ని తగ్గుముఖం పడుతుంది కాబట్టి తీసుకున్న ఆహారం సరిగ్గా జీర్ణం కాదు, కొద్దిగా భయస్థులు ఉంటారు. ఆస్తమా ఉన్నారు, శ్వాస వేగంగా ఉన్న వాళ్ళందరూ కూడా భయస్థులు ఉంటారు. శ్వాస వేగంగా మన శ్వాసలు ఎన్ని తీసుకోవాలా అనేది నిమిషానికి 15 శ్వాసలు తీసుకోవాలి. ఉచ్ఛ్వాస నిశ్వాస కలిసి ఒక శ్వాస. అటువంటి భగవంతుడు మనకు ప్రసాదించింది 15 శ్వాసలు నిమిషానికి. ఒక గంటకు 900, ఒక రోజుకు 21,600 శ్వాసలు మనం తీసుకోవాలి. అంతకంటే అధికంగా తీసుకుంటే మనము పిరికి వాళ్ళు కావచ్చు, భయస్థులు కావచ్చు, లేకపోతే మనలో మెంటల్లీ స్ట్రాంగ్నెస్ పోవచ్చు, ఆయువు కూడా తగ్గచ్చు. అంటే శ్వాసలు మన భగవంతుడు ఇచ్చే శ్వాసలే, ఆయు కాదు. Our life is not depend on age. మన జీవితము అంటే వయసు మీద కాదు, నాకు 100 సంవత్సరాలు నేను బతుకుతాను కాదు, నీ శ్వాసలు ఎంత ఖర్చు చేస్తున్నావు అంతే ఉండడానికి అవకాశం ఉంది. ఎక్కువ వేస్తున్నావా తక్కువ వేస్తున్నావా టోటల్లీ మనకు అర్థమైపోతుంది. కాబట్టి మనము శ్వాసలు సరిగ్గా తీసుకోవడం మొదలు నేర్చుకున్నట్టయితే ఇక్కడ ఆస్తమా అనేది మళ్ళీ వీళ్ళు క్రియాస్ వల్ల అది అవన్నీతో పాటు రాత్రిపూట లేటుగా భోంచేయద్దు. ఇంకా ఆయాసం ఉన్న వాళ్ళు రాత్రిపూట భోజనం లేకుండా ఖాళీగా ఉండడం మంచిది. అదే కాకుండా లైట్గా తీసుకోవడం మంచిది. ఆహార నియమాలు అన్నిటికన్నా ముఖ్యమైనవి కాబట్టి వాళ్ళు ఇంకా ఉజ్జయి ప్రాణాయామం ఉంది. ఉజ్జయి ప్రాణాయామం, సూర్యభేది ప్రాణాయామం అంటే వేడిని పుట్టించేటి, పప్పాయి కానీ ఇటువంటి పళ్ళు తీసుకోవడము, శ్వాస ప్రాణాయామం చేయడము, నాడీ శుద్ధి ప్రాణం ఎంత అంత అనులోమ కపాలభాతి ఉంది. భస్త్రిక వేడిని పుట్టిస్తుంది. భస్త్రిక ప్రాణాయామం వల్ల, భస్త్రిక వల్ల మన జఠరాగ్ని ఉంది కదా, పొట్ట భాగం నాభి అనేది జఠరాగ్ని అక్కడ ఉంది. మనం శ్వాస తీసుకోవడం వదలడం వల్ల గాలి అక్కడ తాకి అది పెరుగుతుంది. మంటకి ఎట్లయితే గాలి తాకితే ఉద్దీపన అవుతుందో పెరుగుతుందో అట్లాగే ఇక్కడ మనము ఈ భస్త్రికా ప్రాణాయామం వల్ల శ్వాస వదలడం, పీల్చడం, వదలడం, పొట్టకు లోపలికి పైకి లోపలికి పైకి కపాలభాతి వల్ల ఈ భస్త్రిక వల్ల మనకు ఆ జఠరాగ్ని పెరిగి మనం ఈ ఆస్తమాన్ని తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ప్రాణాయామం చాలా చేయాలి. ధ్యానం ఇంకా it's a asthma comes under psychosomatic problem, అంటే మానసిక వ్యాధి అంటారు. డయాబెటీస్ కానీ, ఆస్తమా కానీ, బీపీ కానీ, హార్ట్ కానీ, డిఫరెంట్ ఆఫ్ వాళ్ళకు వంశపారంపర్యంగా ఉన్న యోగా చాలా దోహదపడుతుంది లైఫ్ని బాగా సరైన దిశలో నడిపించుకోవడానికి. కొద్ది మనం ఆహార నియమాలు సరిగ్గా పాటించంటే మనం తీసుకున్న ఆహారం మనకు సూట్ అవుతుందా లేదా, ఈ శరీరానికి ఏ విధంగా మనకు సహకరిస్తుంది. మనము డైజెస్ట్ అంటే జీర్ణం కాని ఆహారం తీసుకుంటే మనకు అనారోగ్యం కదా. కాబట్టి జీర్ణమే ఆహారం తీసుకున్నాం. అందుకొరకు ఏమంటారంటే ఆహార శుద్ధి సత్వశుద్ధి, సత్వశుద్ధి ధ్రువ స్మృతి, స్మృతి లాభే సర్వగ్రంథీనాం విప్రమోక్ష అంటాడు. మొట్టమొదట మనం ఎక్కడైనా సరే ఆహారము నిద్రం భయం అయితే పశుభి సమానం. కాబట్టి మనకేముంది, జ్ఞానం ఒకటే ఉంది కదా. జ్ఞానం ఎక్స్ట్రా అన్ని ప్రాణుల కంటే మనకు జ్ఞానం ఉంది కాబట్టి ఆ జ్ఞానాన్ని మనము దాన్ని ఎట్లా ఉపయోగించుకోవాలి, ఏ విధంగా మనము ఆరోగ్యం కోసం ఈ శరీరాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, దాని కొరకు దాన్ని ఉపయోగించుకోవాలా. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకునేది ధ్యానం కొంతవరకు మనకు శ్వాసగతులు తగ్గిపోతాయి, ప్రాణాయామం ద్వారా శ్వాసగతులు తగ్గిపోతాయి. ఇవి ఆస్తమా ఉన్న వాళ్ళు శ్వాసగతులు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ శ్వాసగతులు తగ్గించుకునే ప్రయత్నం చేయాలి తప్పనిసరి. ఇక మనకు ఎటువంటి నడుము నొప్పి, కాలు నొప్పి, కడుపు నొప్పి, పొట్టకు సంబంధించినవి నౌకాసనం, కొన్ని ఆసనాలు చిన్న సింపుల్ ఆసన్స్ ఏమి మా అంటే వాళ్ళు జిమ్నాస్టిక్స్ అలా కాకుండా చిన్న కాళ్ళు తల పాదాలు లేపితే పొట్టపై భారం ఏర్పడి మనం పొట్టను తగ్గించుకునే అవకాశం ఏర్పడుతుంది. పొట్టను తగ్గించుకోవాలి, పొట్టను పెంచుకోకుండా చూసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. స్టమక్ is most important కదా అది. తర్వాత వెన్నుపూసకు సంబంధించిన ఆసనాల్లో అర్ధచంద్రాసనం కానీ, చక్రాసనం కానీ, సేతుబంధాసనం, వెన్నుపూస బ్యాక్ బెండింగ్ అంటే మనం రోజు ముందుకు వంగుతుంటాం కాబట్టి మనము వెనక్కి వంగే ఆసనాలు చేయడం వల్ల వెన్నుపూసలో ఉండే ఇన్యాక్టివ్ అంటే సుషుప్త అవస్థలో కంటికి కనబడే నాడులున్నాయి, అవన్నీ మళ్ళీ జాగ్రత్త అవస్థకు చేసి చేరి మనకు ఆరోగ్యాన్ని అందించడానికి మనం ముఖ్యంగా చురుకుదనం, యాక్టివ్నెస్, ఇక్కడ డల్నెస్ పూర్తిగా తొలగించేస్తుంది. డల్నెస్ అంటే సోమరితనం కానీ, లేకుంటే ఈ రోజు చేసే పని రేపు చేస్తాను వాయిదా వేయకుండా మనలో చురుకుదనం పెంచుకోవడానికి సహకరిస్తుంది. మంచి ఒక గొప్ప సాధన వల్ల ధ్యానంలో కూడా మనం ఒక పద్మాసనం వేసుకున్నాం అనుకో, పద్మం వేసుకుంటే మన వెన్నుపూస నిటారుగా ఉంటుంది. ఆ వెన్నుపూస నిటారుగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. వెన్నుపూస వంచితే ఆలోచనలు కూడా నెగిటివ్ వస్తుంటాయి. కాబట్టి వెన్నుపూస వంచకుండా ఉండే ఆసనాలను మనం ఎన్నుకొని అవి వాటి వల్ల ఆస్తమా ప్రాబ్లం కానీ ఇంకా డిఫరెంట్ ఆఫ్ డిజార్డర్స్ ఎటువంటి పొట్ట కానీ వెన్నుపూసలో రోజు కనుక బ్యాక్ బెండింగ్ చేసుకుంటే బ్యాక్ బెండింగ్ ఆసనం, భుజంగాసనం, శలభాసనం అన్నీ కూడా మనం పొట్టతో పాటు వెన్నుపూసను యాక్టివేట్ చేసినప్పుడు అంటే మనకు కంటికి కనబడిన ఆహార లోపం వల్ల వెన్నుపూసలో ఇన్యాక్టివ్ అంటే ఆహార లోపం వల్లనే మన వెన్నుపూసలో చురుకుదనం తొలగిపోయి సుషుప్తావస్థలోకి వెళ్ళిపోతాయి. అవి మళ్ళీ మనం వెనక్కి వంచడం వల్ల మళ్ళీ మళ్ళీ యాక్టివ్ అయ్యి మనం మనలో చురుకుదనాన్ని పెంచుకోవడానికి సహకరిస్తుంది. అన్ని వ్యాధులు ఎక్కటే కాదు, ఆస్తమా, డయాబెటీసే కాకుండా తర్వాత థైరాయిడ్ ప్రాబ్లం కాకుండా డిఫరెంట్ ఆఫ్ ఈ నడుము నొప్పి బ్యాక్ బెండింగ్ చేసుకుని ముందుకు వంగకుండా చూసుకోవాలి. నడుము నొప్పి కొందరికి ఎందుకు వస్తుందంటే డ్యూ టు కాన్స్టిపేషన్, మలబద్ధకం ఉండడం వల్ల నడుము నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. అది మెయిన్గా మనము జీర్ణం తీసుకునే ఆహారం యాక్చువల్లీ డే క్లియర్గా ఉండాలి, తొలగించుకోవాలి. మలమూత్రాలు సరిగ్గా బయటకు బహిష్కరించకపోతే వ్యాధులు వస్తాయి. కాబట్టి దానికోసం మనం ఏం చేయాలి, ఏ విధంగా తీసుకోవాలి ఆహారము, తర్వాత రాత్రిపూట ఏ సమయంలో తీసుకోవాలి. మనం కనీసం మ్యాక్సిమం 7 కాదు 8 వరకు, 8 లోపల తీసుకోవాలి. కానీ మనం రాత్రి 10 గంటలకు 12 గంటలకు భోంచేస్తే సూర్యరశ్మి ఉన్నప్పుడే మనం జీర్ణశక్తి పెంచుకునే అవకాశం ఉంటుంది. ఉదయం పూట వేరు, మధ్యాహ్నం వేరు, సాయంత్రం వేరు. సూర్యరశ్మితోనే మన డైజెషన్ అంటే జీర్ణశక్తి ఆధారపడింది. రాత్రిపూట లేట్గా భోంచేయడము, వెంటనే పడుకోవడము. ఆస్తమా ఉన్న వాళ్ళు మాత్రము భోంచేసి వెంటనే పడుకోవద్దు, ఇంకా ఎక్కువ కఫం తయారవుతుంది. కాబట్టి వాళ్ళు పెరుగు కూడా తినద్దు, పెరుగు నెయ్యి కూడా వాడద్దు. అంత అవన్నీ ఖచ్చితంగా వాడినప్పుడు, ఖచ్చితంగా మనం వాడినప్పుడు ఆరోగ్యం క్లియర్. చాలా asthma is not a disease అంటారు, ఎక్స్ డిజార్డర్. అంత అవసరం ఉంటే జలనేతి, సూత్రనేతి కూడా ఉంది, క్రియాస్ కూడా ఉన్నాయి. అది అనుభవజ్ఞుల దగ్గరికి వెళ్ళి ఆ జలనేతి వేసుకోవచ్చు, సూత్రనేతి వేసుకుంటే ఇంకా శ్వాసగతులు సరిగ్గా జరిగి మనము ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఏర్పడింది. ఇంకే ఆసనాలు అంటే ఇంకే విధంగా మన కాళ్ళకు చేతుల కంటే సింపుల్గా లైట్ ఎక్సర్సైజ్ లాంటి ఇప్పుడు త్రికోణాసనం ఉంది, వృక్షాసనం ఉంది, నటరాజాసనం ఉంది, సంతులనాసనం, కాళ్ళలో చేతులు పెరగడానికి ఈ చేతులు, ఈ రిస్ట్, ఈ చేతులు ఆడించడం, మెడ తల, అందరూ సాధారణంగా తెలియని వారు కూడా మెడను కుడివైపు ఎడమవైపు తిప్పడము, కిందికి పైకి లేవడం, clock wise anti clock wise చక్రాకారంలో విపరీతంగా తిప్పడం వల్ల మళ్ళీ భుజాలు చేతులు మూమెంట్ ఇవ్వడము, తర్వాత కాళ్ళలో మూమెంట్ ఇవ్వడము, కాళ్ళలో కదిలికేయడము, నడవడము, తర్వాత త్రికోణాసనం, ఇటువంటి చిన్న చిన్న ఆసనాల వల్ల మనలో ఉండే ఆక్సిజన్ పెరిగి గ్యాస్ ట్రబుల్ తగ్గించేస్తాం. లైట్ ఎక్సర్సైజ్ వల్ల చాలా అలర్ట్నెస్, యాక్టివ్నెస్ పెరిగే అవకాశం ఉంటుంది. లైట్ ఎక్సర్సైజ్ ఇవి కూడా చేసుకోవచ్చు, అది ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. తల తిప్పడము, కాళ్ళు చేతులు కదిలించడము, నడవడము, మోకాళ్ళు తిప్పుకోవడము, కూర్చుని కాలు పాదాలు ముందుకు వెనక్కి అనుకోవడము, అది చక్కెర విపరీతంగా చేయడము, ఇవన్నీ మనలో ఉండే గ్యాస్ ట్రబుల్ తొలగించేసి తర్వాత ఆక్సిజన్ పెంచి మనలో యాక్టివ్నెస్ పెంచుతుంది, చురుకుదనాన్ని పెంచుతుంది.
హ్మ్.
కాబట్టి మెమొరీ పవర్ కూడా పెరుగుతుంది.
హ్మ్.
ఎక్కడ ఏ ఏ దేన్ని చూసినా ఇప్పుడు అంతర్జాతీయ దాంట్లో చిన్న పిల్లల నుంచి ఓల్డ్ ఏజ్ వయసు అంతే 70-80 సంవత్సరాల వరకు కూడా చేస్తుంటారు.
హ్మ్.
అన్ని దేశాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి మన ఈ యోగా అనేది మన దేశంలో పుట్టినీళ్ళు, యోగాకు పుట్టినీళ్ళు భారతదేశం, యోగ భూమి అంటారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి మనము తప్పనిసరి నేర్చుకోవాలి. ఎటువంటి విధంగా కూడా యోగా చేసే సమయం తీసుకోవాలి.
హ్మ్.
ప్రధాని గారు మోడీ గారు ఆయన సమయం ఎంత సమయం లేకపోయినా యోగా కోసం తప్పని సమయం కేటాయిస్తున్నాం. నాకు సమయం లేదనే ఆ వర్డ్ రావద్దు.
హ్మ్.
ఆరోగ్యం, ధర్మార్థ కామోక్షణం ఆరోగ్యం మూలముత్తం.
హ్మ్.
ఆరోగ్యం లేకపోతే నువ్వు ఏం చేయలేవు. కాబట్టి యోగమే సులభ మార్గం.
హ్మ్.
నీ ఆరోగ్యాన్ని రక్షించుకోవడానికి యోగం కంటే వేరే మార్గం లేదు.
హ్మ్. హ్మ్.
ప్రపంచంలో సూర్య నమస్కారాలు is great సాధన. సూర్య నమస్కారాలు ఒక భక్తి, శక్తి, జ్ఞానం ఇవన్నీ వస్తాయి సూర్య నమస్కారం.
హ్మ్.
యుఎస్ఏ అమెరికాలోని కాలిఫోర్నియా యూనివర్సిటీ వాళ్ళు ఆఫ్టర్ రీసెర్చ్ పరిశోధన తర్వాత కేవలం సూర్య నమస్కారాలు చేయడం వల్ల ఏ ప్రపంచంలో ఏ సాధన కూడా సూర్య నమస్కారాలకు సమానమైనది లేదంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కేవలం సూర్య నమస్కారం. ఎందుకంటే నీ శారీరక శక్తి వస్తుంది, ప్రాణిక శక్తి వస్తుంది, మానసిక శక్తి వస్తుంది, ఆధ్యాత్మిక శక్తి కూడా. అది ఇక్కడ భక్తి కూడా సూర్య సాధన అంటే అతన్ని నమస్కరించి అతన్ని ఆరాధిస్తూ చేస్తున్నాం కదా, ప్రత్యక్ష దైవం.
అవును.
కాబట్టి మనము తప్పనిసరి నేర్చుకోవాలా. ఒక 12 భంగిమలు సరైన భంగిమలు సరిగ్గా నేర్చుకొని ముందుకు వెనక్కి అంటే నమస్కార పొజిషన్ కానీ, ఊర్ధ్వ హస్తాసనం, చేతులు వెనక్కి వెళ్ళడం, మళ్ళీ చేతులు పాదాల దగ్గరికి తీసుకురావడం, ఒక కాలు వెనక్కి వెళ్ళి హస్త సంచాలనం, బ్యాక్ బెండింగ్, మళ్ళీ తర్వాత పర్వతాసనం నడుము పైకి ఎత్తడము, మళ్ళీ పాదాస్తాసనం అంటే రెండు కాళ్ళ దగ్గర ఇస్తే మళ్ళీ తల మోకాళ్ళ దగ్గర తీసుకురావడము, చేతులు పైకి ఎత్తడము, మళ్ళీ నమస్కార పొజిషన్.
హ్మ్.
అంటే ఈ విధంగా 12 భంగిమలు నేర్చుకుంటే జీవితంలో మనం ఎంతో సాధించినట్టు సూర్య నమస్కారాలు చేస్తుంటే.
అవును.
కేవలం సూర్య నమస్కారం. అందుకొరకే చాలామంది ఆసనాలు చేయకుండా సూర్య నమస్కారాలు చేసే వాళ్ళు అందరూ. సూర్య నమస్కారాలు చేయకుండా ఆసనాలు చేయడం వల్ల ఫలితం ఉండదు.
హ్మ్.
ఇది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
సూర్య నమస్కారాలు మనం మజిల్స్ అన్నీ లూజ్ చేసి తర్వాత మసాజ్ కూడా అవుతుంది సూర్య నమస్కారం వల్ల.
హ్మ్.
కాబట్టి మనకు ఆసనాలు చేయడానికి శరీరాన్ని అనుకూలంగా తయారు చేస్తుంది సూర్య నమస్కారం. కాబట్టి మనలో భక్తి కూడా పెంచుతుంది, భక్తి లేని వారు కూడా భక్తి వస్తుంది. సూర్య నమస్కారం ఒక గొప్ప సాధన. ఆ విధంగా మనకు ఎక్కడ చూసినా పవనముక్తాసనం, గ్యాస్ ట్రబుల్ ఉన్నదనుకో ఎవరికైనా సింపుల్ వెల్లకిలా పడుకుని ఒక కాలు మలిచి పొట్టకు నొక్కడం అంతే.
హ్మ్. ఆ! హ్మ్.
రెండో కాలు నొక్కడం, రెండు కాలు నొక్కి కొద్దిగా గట్టి బలంగా పట్టుకొని ముందుకు వెనక్కి ఊగడము. ఇక్కడ రెండు పొట్ట తగ్గుతుంది, స్పైనల్ కార్డు కూడా మసాజ్ జరుగుతుంది.
హ్మ్.
అవే ముందుకు వెనక్కి పక్కలకు. ఇది ఎంత ఈజీ అంటే చాలా ఈజీ. మా గురూజీ చెప్తారు, ఆయన 97 ఏళ్ళకు ఆయన శరీరాన్ని వదిలేసిండు. ఆయన 83, 85 సంవత్సరాల వరకు ఇక్కడ వస్తుండే చెప్తుండే, ఇదెంత పెద్దగా బ్రహ్మ విద్య కాదు కదా, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం మన ధర్మం. ఈ శరీరాన్ని భగవంతుడు ఇచ్చాడు. ఆ భగవంతుడు ఇచ్చిన శరీరాన్ని మనం ఏ విధంగా కాపాడుకుంటున్నాము? ఇక్కడ ఆసనాలు, ప్రాణాయామం. హఠయోగం అంటే చిన్నపిల్లలాగా. ఆ చిన్నపిల్లలు ఏ విధంగా అంటే అన్ని ఆసనాలు, అన్ని భంగిమలు చేసి నేను ఈ విధంగా మీ ఇచ్చిన శరీరాన్ని నేను ఇట్లా ఆరోగ్యంగా ఉంచుకుంటున్నాను అని ఆయనకు చూపించి సంతోషపడడం, ఆయనకు మెప్పించడం. ప్రాణాయామం కూడా మీరు 15 శ్వాసలు ఇచ్చాను కదా, 21,600 శ్వాసలు రోజుకి ఇచ్చాను, నేను 15,000 మాత్రమే శ్వాస వాడుకుంటున్నాను. అంటే ఆయనకు నచ్చుతుందా నచ్చదా, ఆయనకు ఇష్టమా ఇష్టమా ఇష్టమా, భగవంతుడు ఏది చెప్తాడో అది చేయాలి. కానీ మన ఇష్టం వచ్చినట్టు చేస్తే అది మనకు అర్థం కాదు కదా, మన జ్ఞానం అంతా పెద్దది కాదు కదా. మహర్షులు అందరూ కూడా చాలా మటుకు విషవాసంతో నిండిపోయింది కాబట్టి యోగం నీకు సహకరిస్తుంది, నీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ తర్వాత నీ మానసిక పరిస్థితిని చంచలంగా ఉండకుండా స్థిరత్వం ఉంచుకోవడానికి సహకరిస్తూ నీ జీవిత లక్ష్యము గమ్యం ఏది అని స్వామి వివేకానంద ఏమంటాడు, arise awake stop not till your goal is reached అంటారు కదా స్వామి. అంటే నువ్వు మేలుకో, ఫస్ట్ మేలుకొని నువ్వు ఆరోగ్యాన్ని కాపాడుకో. యుక్తాహార విహారస్య యుక్త చస్సు కర్మసు యుక్త స్వప్న బోధస్య యోగో భవతి దుఃఖ. ఇక్కడ నుంచి ఆహారం, యుక్తమైన ఆహారం తీసుకుంటు, ఎంత అవసరమో అంతే ఆహారం తీసుకుంటూ, యుక్త వ్యవహారం కూడా అట్లే ఉండడం, ఎక్కువ కాకుండా తక్కువ. అదే కర్మ స్వప్నంలో కూడా నువ్వు యుక్తంగా ఉండి నువ్వు ఉన్నట్టయితే మనకు ఎటు అన్ని దుఃఖాలు తొలగిపోతాయని చెప్తున్నాడు భగవద్గీతలు. అట్లాగే ప్రాణాయామంలో కూడా అట్లనే అపాని జ్యోతి భగవద్గీతలో ఏమని చెప్తున్నాడు, అపాని జ్యోతి ప్రాణం ప్రాణాపాన తథాపరే ప్రాణాపాన గతి రుద్వ ప్రాణాయామ పరాయణ. అంటే యోగులు ప్రాణంలో అపానం కలిపి అపానంలో ప్రాణం కలిపి ప్రాణాయామాన్ని యజ్ఞం చేస్తున్నాం. మనం అంటే యజ్ఞం అంటే చాలా గొప్పది కదా, నెయ్యి వేసి చేస్తాను, ఇది ప్రాణాయామం కూడా యజ్ఞమే, ధ్యానం యజ్ఞము, జపం యజ్ఞము, తర్వాత మన ఆఫీసు నెయ్యితో వేసేది యజ్ఞము, అట్లా దానం యజ్ఞము. ఏవి మంచి కార్యాలు చేస్తున్నావు, భగవంతుని నచ్చే కార్యాలు చేస్తావు, అవన్నీ యజ్ఞంతో సమానం. కాబట్టి అందుకొరకు యజ్ఞం చేసే వాళ్ళందరూ కూడా, అంటే నానుడి కాదు, వీళ్ళు శాస్త్రాలు కూడా చెప్తారు, యజ్ఞం చేసే వాళ్ళందరూ కూడా స్వర్గం చేరతారండి. ప్రాణాయామం చేసేవాళ్ళు, ధ్యానం చేసేవాళ్ళు కూడా యజ్ఞంతో సమానం కాబట్టి వాళ్ళు కూడా స్వర్గం చేరుతారని శాస్త్రం చెప్తున్నది. ఇప్పుడు మనకు ఎంత అనుకుంటే అంత మనం పొందొచ్చు. యోగంలో ఒకసారి శ్రద్ధ, విశ్వాసం, శ్రద్ధ, విశ్వాసం, సాధన మూడు ఉండాలి. శ్రద్ధ ఉండాలి, ఏదో చేద్దాం అనుకోకుండా దానిలో అస్తి దీనిలో మనకు చేస్తే లాభమా నష్టమా అనుకోకుండా తప్పనిసరి విశ్వాసం ఉంచి సాధన చేస్తుంటే, నిరంతర సాధన చేస్తుంటే దాని యొక్క ఫలితం మనకు తెలిసిపోతుంది, ప్యూరిటీ అవుతుంది. శ్వాస ఫిజికల్లీ ప్యూరిటీ అయిపోతున్నాము, ప్రాణికంగా ప్యూరిటీ అవుతున్నాము, మానసికంగా ప్యూరిటీ అవుతున్నాము, ఆత్మిక బలం పెరుగుతుంది. కాబట్టి ఏ విధంగా చూసినా కానీ యోగంలో యోగం ఒక కల్పవృక్షం లాంటి, నువ్వు దాని కిందకి యోగం శరణం గచ్చామంటే నేను శరణం పొందుతున్నాను యోగాన్ని అన్నప్పుడు, దాని కిందకి వచ్చినప్పుడు నువ్వు ఏ విధంగా చేస్తున్నావు, ఆసనాలు చేస్తున్నావా, ప్రాణం చేస్తున్నావా, ధ్యానం చేస్తున్నావా, జ్ఞానం పొందుతావా, అందుకొరకు ఏ విధంగా చేస్తున్నా నీకు ఆ విధంగా మనం ఏ ఆలోచన ఉంటే ఆ విధంగా చేస్తాం. యమ నియమాలు జ్ఞానయోగం కిందకి వస్తాయి.
జ్ఞానయోగం, ఆసన ప్రాణాయామం హఠయోగం, ప్రత్యాహారం కర్మయోగం.
అంటే హ్మ్.
ప్రత్యాహారం అంటే ఆహారానికి బదులుగా తీసుకున్న, ఇందులో చాలా కష్టం.
హ్మ్.
ఇది ఆహారానికి బదులు ఆహారం అంటే ఇప్పుడు మనం తీసుకున్న ఆహారానికి బదులు ఏం తీసుకుంటాము? అది మనం తీసుకునే ఒకటే ఆహారం కాదు. కళ్ళకు చూపు ఆహారము, చెవులకు శబ్దాల ఆహారము, నాసికకు గంధం ఆహారము, నాలుకకు రుచి ఆహారము, అండ్ ఈ శరీరానికి స్పర్శ ఆహారం.
హ్మ్.
ఈ దీనికి బదులుగా మనము అంతర్ముఖం ఇంటర్నల్ లోపల నుంచి తీసుకోవాలి, బయట నుంచి కాదు.
హ్మ్.
ప్రత్యాహారం ఆహారానికి బదులు మనం తీసుకునేది బయట నుంచి తీసుకున్నామో అది దానికి బదులుగా అంతర్ముఖం నుంచి తీసుకునేది. అది దానివల్ల మనకు స్వవిష చిత్త స్వరూపానుకార ఇంద్రియాణం ప్రత్యాహార అంటే ఇక ఇంద్రియాలు వాటి స్వభావ సిద్ధమైన కర్మలు మానేసి మనసుతో లయమైనప్పుడు ప్రత్యాహార స్థితి.
హ్మ్. హ్మ్.
అంటే ఇంద్రియాలతో స్వభావ సిద్ధం ఏంటి? ఇంద్రియాల యొక్క స్వభావం బయట నుంచి వినడము, చూడడము, వాసన చూడడము, రుచి చూడడం, అన్నిటి బదులు మనం లోపలికి వెళ్ళిపోవడం, లోపలికి వెళ్ళి అంతర్ముఖం కావడం, అది దానివల్ల మనకు ప్రత్యాహార స్థితి ఏర్పడుతుంది.
హ్మ్. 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 అంతర్ముఖంగా. హ్మ్. హ్మ్.
ప్రత్యాహారం అంటే ప్రత్యాహారంలో కూడా దాని యొక్క సూత్రం ఏంటంటే అహింస ప్రతిషాం తత్సన్నిధో వైరత్యాగ మల సత్య ప్రతిషాం క్రియాఫల ఆశ్రతమని అహింస సత్యమస్త్యం బ్రహ్మచర్యం అపరిగ్రహం, అపరిగ్రహ జన్మకందాంత సంబోధన అది వేరు. అయితే ప్రత్యాహారంలో మాత్రం మనకు లోపలికి వెళ్ళిపోతే ఆ లోపల మనకు ఇన్స్టెడ్ ఆఫ్ అంటే ఈ దీనికి బదులు ఆహారం తీసుకుంటే ఆనందాన్ని, ఆనందం లోపల నుంచి ఆనందం, లోపల నుంచి శబ్దాలు, లోపల నుంచి ధ్యానం చేస్తా చాలా అంటే ధ్యానంలో కానీ అనుభవజ్ఞులకు చిన్న చిన్న చప్పుడు పడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం చెవులు, మీరు కూడా చెవులలో వేలు పెట్టుకొని బయట శబ్దాలు వినకుంటే లోపల నుంచి శబ్దాలు వస్తాయి.
హ్మ్.
ఘంటానాదాలు, సన్నాయి నాదాలు, సముద్రఘోష, గజ్జల చప్పుడు.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడ మనము ఒక ప్రపంచంలో ఉన్నాం, మనలో కూడా ఒక ప్రపంచం ఉంది.
హ్మ్.
ప్రపంచంలో మనం చూస్తున్నాం బయట అవి ఇది మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది అని. అట్లా మనలో కూడా ఒక ప్రపంచం ఉంది. అందులో ఏది మంచి ఉంది, ఏది చెడు ఉందో అది తెలుసుకునే శక్తిని మనం సంపాదించుకోవాలి. కౌరవులు పాండవులు నిరంతరం యుద్ధం చేస్తున్నారు. మనసు అనే కురుక్షేత్రంలో, మనసు అనేది కురుక్షేత్రం, అందులో కౌరవులు పాండవులు నిరంతరం యుద్ధం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ యుద్ధంలో మనం ఎటువైపు ఉండాలి?
హ్మ్.
మనం మంచి వైపు ఉన్నప్పుడు తప్పనిసరి మంచి మేలే జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఒక నియమం ఏంటంటే నువ్వు నీ నుంచి ఏది బయటకు వెళ్తుందో అది నీ దగ్గరికి వస్తుంది. మళ్ళీ ఒక రాయి పైకి విసిరేస్తే నీ దగ్గర వస్తుంది.
హ్మ్.
పవర్ హౌస్ నుంచి ఒక విద్యుత్తు మొదలై అది చుట్టూ తిరిగి అన్ని చుట్టూ సర్కిల్ తిరిగి తిరిగితే మళ్ళీ అక్కడికే చేరుతుంది.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఒక ప్రకృతి యొక్క నియమం ఏంటంటే నువ్వు నీ నుంచి ఏది ప్రేమ వెళ్తుందా, క్రోధం వెళ్తుందా, ఎటువంటిది వెళ్తే అటువంటిది నీ దగ్గరికి వస్తుంది.
హ్మ్.
భగవంతుడు మనము సమాజానికి మేలు చేయాలని అనుకున్నప్పుడు భగవంతుని వ్యవస్థ నుంచి నీకు మేలు జరుగుతుంది. మనం ఎవరికి అక్కడ అందరు ప్రాణులను భగవంతుని నిర్మాణాలే కదా.
అవును.
ప్రతి ప్రాణి, మనుషులే కాదు, ప్రతి ఎన్నో రకాల ప్రాణులు, 84 లక్షల యోనులు అన్ని ప్రాణులు. కాబట్టి ఏ దానికి అన్యాయం చేయొద్దు, అపకారం చేయొద్దు అని ఉంది.
హ్మ్.
మనుషులైతే పెద్ద కొద్ది పెద్ద ఆశతోనే భగవంతుడు ఈ మనుషుల్ని నిర్మాణం చేసిండు. అంత వ్యవస్థ చేసి మాట్లాడే శక్తి మనుషుడికే ఉంది కదా, ఇంకెవరికి లేదా? నవ్వే శక్తి కానీ, మాట్లాడే శక్తి కానీ, ఇంకా ఉపకారం చేసే శక్తి కానీ.
హ్మ్.
పాపం మూగజీవులు వాటి యొక్క కర్మ ఫలితాన్ని అనుభవించి వెళ్ళిపోతాయి.
హ్మ్.
మనుషుడు అట్లా కాదు కదా.
హ్మ్. హ్మ్.
నువ్వు ఒక వస్తువుని తీసుకొచ్చినప్పుడు అక్కడి నుంచి వచ్చేస్తూ వచ్చి దీన్ని చెడగొడతావా, మంచి చేస్తావా, నీ అదులు.
హ్మ్.
నువ్వు మంచి అవుతావా, సమాజానికి ఉపయోగం అయ్యేటట్టు అవుతావా, లేకపోతే చెడిపోయి సమాజం నుంచి సమాజానికి ద్రోహం చేస్తావా, నీ చేతులు ఉంది.
హ్మ్.
కాబట్టి మనము దీన్ని పవిత్రంగా చేసుకునేటట్టు, జీవితాన్ని పవిత్రంగా గడుపుకోవడానికి యోగము అధికాధికంగా సహకరిస్తుంది. అందుకొరకే ఏమంటారంటే అష్టచక్ర నవద్వారి పురే దేవానాం పుర ఆయుధ తస్మై హిరణ్మయ కోశ జ్యోతిష. అష్టచక్రాల ద్వారా, అష్టచక్రాలు అంటే యమనియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి 8 అంగాల ద్వారా మాత్రమే భగవంతుని చేరొచ్చని ఆధారం వేదం చెప్తుంది.
హ్మ్.
కాబట్టి మనము అది అన్నీ కాకపోయినా మన ఆరోగ్యం, మనం మన ఆరోగ్యాన్ని మన శరీరాన్ని కూడా కాపాడుకోలేని స్థితిలో అది చాలా నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది. వాళ్ళు ఆ సమాజాన్ని అందుకొరకే అంతర్జాతీయ ప్రధానమంత్రి అనేక ఎంతో కృషితోని ప్రపంచమంతా యోగమయం చేసిండు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు యోగా ఆంధ్ర అని చేస్తుండ్రు చంద్రబాబు.
హ్మ్. అవును.
అంటే మనం ఎంత ఎదగాలి, మనం ఎంత నేర్చుకోవాలి, ఇంక యోగా గురించి ఎంత చెప్పినా తక్కువ. కాబట్టి ఆరు తప్పనిసరి కొంత ప్రయత్నం చేసి 15 నిమిషాలు ఇస్తావా, అరగంట ఇస్తావా, ఈ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు, నీ ప్రాణశక్తిని పెంచుకోవచ్చు, మానసిక శక్తిని పెంచుకోవచ్చు, అదేవిధంగా ఆధ్యాత్మిక శక్తిని కూడా పెంచుకోవచ్చు. సమాధి అంటే సెల్ఫ్ రియలైజేషన్. నేను ఎవరిని, I'm not a physical body, నేను శరీరాన్ని కాదు, నేను ఆత్మస్వరూపాన్ని, నేను భావం, నేను జ్ఞానస్వరూపాన్ని, నేను శుద్ధ స్వరూపాన్ని, నేను ప్రకాశ స్వరూపాన్ని, నేను ఆనంద స్వరూపాన్ని.
హ్మ్.
నేను అనేది వేరు, నా శరీరం ఉంటాము, నేను వేరున్నా కాబట్టి నేను ఈ శరీరాన్ని కాదు కాబట్టి నేను లోపల ఉన్నాను.
హ్మ్. హ్మ్.
ఆ లోపలికి నన్ను నేను చూసుకునే స్థితికి పెరగడమే యోగం. చెప్పండి.
అయితే అంతర్జాతీయ యోగా దినోత్సవం మనం నిజామాబాద్‌లో ఎక్కడ జరుపుకుంటున్నాం? ఏ టైంలో జరుపుకుంటున్నాం? ఈ వివరాలు.
అంతర్జాతీయ మొట్టమొదట మేము ఫస్ట్ కలెక్టరేట్ గ్రౌండ్లో ఏర్పాటు చేస్తే అక్కడ పెద్ద వర్షం వచ్చింది 12 గంటల.
అవును.
అది వెంటనే అక్కడ రాత్రి రాత్రి ఇక్కడ అక్కడ శ్రీరామ గార్డెన్లో మా దేవేంద్ర గుప్తా గారు చెప్పగానే 12 గంటలకు 4 గంటలకు తీసేసి ఓపెన్ చేసి 6 o'clock వరకు రెడీ చేసి పెట్టాను.
హ్మ్. హ్మ్.
అక్కడ అటువంటి స్థలంలో మళ్ళీ ఈరోజు కూడా అంతర్జాతీయ దినోత్సవం శ్రీరామ్ గార్డెన్స్ అంటే ఏంటి, అక్కడ గూపన్పల్లి దగ్గర అక్కడ జరుపుకున్నాము.
హ్మ్. హ్మ్.
దాని సమయం 6:55 6:55.
6:55. హ్మ్.
జ్యోతి ప్రజ్వలన, కలెక్టర్ గారు, అనేక ప్రముఖులు వస్తున్నారు. ఇందులో పిల్లలు కూడా చాలామంది పార్టిసిపేట్ చేస్తారు. 8 గంటల ప్రోటోకాల్ సిస్టమ్ పాటించి అందరూ కూడా దీనిలో పాల్గొనాలి. అంతర్జాతీయ యోగా ఎందుకంటే మనం ఆరోగ్యాన్ని ఏ విధంగా కాపాడుకోవచ్చు అని పెద్దలు అనేక మంది వక్తలు చెప్తుంటారు. దాన్ని కాపాడుకుని రోజు మన జీవితంలో కొంత సమయం కేటాయించి యోగాను మన జీవితంలో మిళితం చేసుకోవాలని ప్రయత్నిస్తూ యోగా ప్రచారంలో భాగంగా మీరు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు.
రేపు అంతర్జాతీయ యోగా దినోత్సవం శ్రీరామ గార్డెన్లో 6:55 ఉదయం జరుగుతుంది. ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమంలో పాల్గొని మనం యోగా నేర్చుకొని యోగా పాటిస్తూ మన ఆరోగ్యాల్ని కాపాడుకోవాలని ఆశిస్తున్నాను. అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ యోగా రామచంద్ర గారికి ప్రత్యేకంగా ఈ కార్యక్రమంలో మనకు అవగాహనను పెంపొందించినందుకు ప్రత్యేకంగా అభినందనలు మరియు శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.